దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్ర నామమున ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానాంశము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పరిశుద్ధ వచనములు నలభై రెండు నుంచి యాభై ఒకటి వరకు. ఈ ధ్యానాంశములో యేసు ప్రభువు చెప్తున్నారు, జాగరూకులై ఉండుడి, సిద్ధపాటు అయి ఉండుడి. ఎందుకంటే మనుష్య కుమారుడు ఏ సమయంలో వస్తాడో, ఎప్పుడు వస్తాడో, ఏ ఘడియలో వస్తాడో మనకి తెలియదు. మనం ముఖ్యంగా ఒకటి గుర్తించుకోవాలి, ఈ లోకంలో మనము స్థిరము కాదు. అందరము ఒక దినాన మరణించవలసినది. మరణము తర్వాత మన జీవితము ఎక్కడ ఉంది? పరలోక రాజ్యంలో మనము నిత్య జీవము పొందే వ్యక్తులుగా ఉండాలి అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. మరి ఇక్కడ జాగరూకులై ఉండుడి. మరి యేసు ప్రభు మరి మనుష్య కుమారుడు దొంగ వలె వస్తాడని ఏ ఘడియ మరి యజమానికి తెలియదు. దొంగ ఏ విధంగా వస్తాడు, ఏ సమయంలో వస్తాడు. కాబట్టి సిద్ధపాటుగా ఉండాలి. మరి ఆ విధంగా మరి దొంగ మరి ఒక ఇంటికి దొంగతనానికి వచ్చినప్పుడు ఆ ఇంటిలో విలువైన వస్తువులనే దొంగతనం చేస్తాడు. ఆ విలువైన వస్తువులని దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్తాడు. అదే మనిషి కుమారుడు కూడా దొంగ వలె వచ్చినప్పుడు విలువైన వారిని తనతో పాటు తీసుకొని వెళ్తారు. ఆ విలువైన వారు సిద్ధపాటుగా ఉండేవారు. మరి సిద్ధపాటు అంటే ఏ విధంగా మనము ఉండాలి? మనము దేవుని చిత్తమును నెరవేర్చే వారిగా, వినయము కలిగిన వారిగా, మరి ఏ మన హృదయంలో ఎలాంటి కపటము, అసూయ లేకుండా మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, మరి దేవుడు ఎన్నుకున్న బిడ్డలుగా మనము జీవించే వారిగా సిద్ధపాటుతో ఉన్నప్పుడే మరి ఆయన చిత్తము నెరవేర్చిన వారిగా ఉండేవారే. మరి యేసు ప్రభు మనుష్య కుమారుడు వచ్చినప్పుడు మనము మన ఆయనతో పాటు మనల్ని తీసుకొని వెళ్తాడు. అదేవిధంగా విశ్వాస పాత్రులుగా జీవించాలి అని కూడా చెప్తూ ఉన్నారు. ఒక యజమాని తన ఇంటి వారిని మరి చక్కగా చూసుకోమని సేవకునికి చెప్పి తను కొంతకాలము తర్వాత తిరిగి వచ్చినప్పుడు మరి వారిని అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకోమని చెప్తూ ఉంటారు. మరి ఈనాడు మనకి కూడా మరి ఒక బాధ్యత ఇచ్చారు. మనం క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా జీవిస్తూ ఉన్నప్పుడు మనము కొంతమందిని దేవుని చిత్తానుసారంగా నడిపించే వారిగా ఉన్నామా? వారిని జాగ్రత్తగా కాపాడుతూ దేవుడి రాకడ కొరకే వారిని సిద్ధపాటు చేస్తూ ఉన్నామా? అట్టి వారు ధన్యులుగా చెప్తూ ఉన్నాడు. ఇక్కడ యజమానుడు తిరిగి వచ్చినప్పుడు తన సేవకుడు మరి విశ్వాసపాత్రుడుగా ఉన్నప్పుడు ఆయనను ధన్యుడుగా భావించి ఉన్నాడు. మరి ఆయన సేవకుడికి మరి ఆ విధంగా ఆయన తన ఆస్తి అంతటా యజమానునికి వసగించినప్పుడు ఆయన ఎంతగానో సంతోషించారు. మరి ఈనాడు మనుష్య కుమారుడు రాకడ వచ్చినప్పుడు మనము మరి ఆయన ప్రీతి పాత్రులుగా, విశ్వాస పాత్రులుగా మనం జీవిస్తున్నామా లేదా ఒకసారి మనం పరిశీలించుకోవాలి. ఒకవేళ దుష్టుడైనటువంటి విశ్ సేవకుడిగా జీవిస్తే మరి మరి యజమానుడు మరి చక్కగా చూసుకోమని చెప్పినప్పుడు ఆ యజమానుడు ఎప్పుడు వస్తాడో ఏమో, అప్పటి వరకు నేను తిని త్రాగుతూ మరి ఇతరులను బాధ పెడుతూ మరి వారి మీద చాడీలు చెప్తూ వారి మీద అసూయ పడుతూ ఈ విధంగా జీవించి ఉన్నప్పుడు సడన్గా యాజకుడు వచ్చినప్పుడు అతనిని పట్టుకొని మరి చీకటి గదిలో వేయటము, ఏడుపు ఏడ్చుచు పళ్ళు కొరికే చీకటి గదుల్లో పడవేయటం, అంటే నరకంలో పడద్రోస్తారట. మరి ఈరోజు మనం గమనించుకోవాలి, ఈ పఠనము ద్వారా, ఈ ధ్యానాంశం ద్వారా మన జీవితం ఏ విధంగా ఉంది, మనం జాగరూకతతో జీవించగలుగుతున్నామా, దేవుడు రాక కొరకు సిద్ధపాటై జీవించగలుగుతూ ఉన్నామా? మరి ఈ వాక్యం ద్వారా మనము మనము మనల్ని మరి సరిచేసుకొని దేవుని సిద్ధపాటు కొరకై సిద్ధమయ్యే విధంగా మరి ఏ విధంగా మరి మరి ఈనాడు మనం కూడా మరి సిద్ధపాటు అంటే మనం ఈరోజు మరి మనం చూసినట్లయితే ఆదివారము దివ్యబలి పూజ జరుగుతూ ఉన్నప్పుడు మనము అందరికంటే ముందుగా దేవుని సన్నిధిలో ఉండగలుగుతూ ఉన్నామా? దేవుడి రాక కొరకై ఎదురు చూస్తూ ఉన్నామా? మరి దేవుని మరి చిత్తానుసారంగా ఆయన ఇష్టలుగా మరి సమయానికి వెళ్ళి మరి గురువు మన కొరకు వేచి ఉంటున్నాడా? మనం గురువు కొరకై దేవుని సన్నిధిలో వేచి ఉంటున్నామా? చాలామంది మరి పూజకు వెళ్ళినప్పుడు మరి పూజ ప్రసంగంలో సమయంలో కానీ దివ్య సప్రసాద సమయంలో కానీ వస్తూ ఉంటారు. కానీ ఆ రీతిగా మనము జీవించకూడదు. మనం సిద్ధపాటుతో దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. మరి ఆ రీతిగా మనము జీవించటానికి ప్రయత్నం చేద్దాము. మరి ఈరోజు ఈ వాక్యం ద్వారా మనకు మనుష్య కుమారుడు ఏ సమయంలో వస్తాడో మనకి తెలియదు. కాబట్టి మనము సిద్ధపాటుతో, జాగరూకతతో, విశ్వాస పాత్రులుగా జీవించటానికి ప్రయత్నం చేద్దాము. మరి ఈరోజు మరి మనం చూసినట్లయితే బాప్తిజం ఇచ్చు యోహాను శిరచ్ఛేదనం జరిగినటువంటి రోజు ఈరోజు. మరి బాప్తిజం ఇచ్చు యోహాను మరి ఎంతగానో హృదయ పరివర్తన చెంది మరి దేవుని వైపు తిరగండి అని మరి చెప్తూ ఉన్నాడు. మరి చెప్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో మరి హేరోదు రాజు తన సోదరుడు భార్యతో మరి వ్యభిచరిస్తూ ఉన్నప్పుడు, ఆమెను మరి ఆమెతో ఉంటూ ఉన్నప్పుడు బాప్తిజం ఇచ్చి యోహాను ఆయనని హెచ్చరించాడు. ఆయన సత్యం చెప్పేవాడు. మరి ఆయన హెచ్చరించినప్పుడు మరి ఆ హేరోదియా ఆయన మీద పగపట్టి మరి ఒక దినాన ఒక సమయం కొరకు వేచి చూస్తూ వస్తూ ఉన్నది. ఆ వేచి చూస్తూ వచ్చి ఉన్నప్పుడు ఒకరోజు తన కుమార్తె వివాహ హేరోదు సభలో మరి నాట్యం ఆడినప్పుడు హేరోదు చెప్తాడు, నువ్వు ఏమి కావాలంటే అది కోరుకో, నీకు ఇస్తానని చెప్పినప్పుడు ఇదే సమయం అనుకొని హేరోదియా తన కూతురితో మరి యోహాను బాప్తిజం ఇచ్చి యోహాను శిరస్సు కావాలని కోరుకున్నారు. ఈరోజు ఎవరైతే సత్యంగా మరి సత్యంతో జీవించే వారికి, మరి దేవుని కొరకు జీవించే వారి కొరకు ఎప్పుడు కూడా శ్రమలే ఉంటాయి. మరి ఆ దానికి కూడా మరి సిద్ధపాటు అయి ఉండే విధంగా మరి బాప్తిజం ఇచ్చి యోహాను తన ప్రాణాన్ని కోల్పోయారు. ఈనాడు ఆయన అంత గొప్ప ధన్యత, మరి దేవుడు మార్గమును సిద్ధపాటు చేశారు. యేసు ప్రభుకే బాప్తిజం ఇచ్చినటువంటి సత్యమైన జీవంతో జీవించినటువంటి మరి యోహాను శిరచ్ఛేదనము జరిగి ఉన్నది. ఈనాడు కూడా మరి దేవుని కొరకు జీవించేవారు మరణానికి కూడా సిద్ధపాటై జీవించాలి అని ఈరోజు వాక్యంలో కూడా చెప్పబడుతుంది. జాగరూకులై సిద్ధపాటై మరి ఏ సమయంలో ఏ విధంగా మనకు మరణం వస్తుందో కూడా తెలియదు. మనము ఎప్పుడైనా కూడా మరణము పొందవలసినదే అని మనము గ్రహించుకొని మన మరణం ఏ విధంగా ఉంటుంది, దేవుని చిత్తానుసారంగా మనం మరణించినప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో అది కూడా మనము సిద్ధపాటు అయి ఉండాలి. మరి దేవుని రాజ్యానికి మనము సిద్ధపాటు అవ్వాలి. మరి ఈ విధంగా మరి ఈరోజు మనము ఈ ధ్యానాంశ వాక్యం ద్వారా జాగరూకలై ఉండాలి, సిద్ధపాటు అయి ఉండాలి, విశ్వాస పాత్రులుగా జీవించే వారిగా మనము జీవించాలి. మరి ఒక్కసారి మనం పరిశీలించుకుందాము, మనల్ని మనం సరి చేసుకొని ఆ విధంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.